అందరికీ నమస్కారం. Welcome to Magna TV. మనిషి చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత ఆత్మ అనేది ఎక్కడికి వెళ్తుంది? అసలు మన ఆత్మ ఎలా ఘోషిస్తుంది? పాప పుణ్యాలు, పుణ్య పాపాల్ని ఆ పైన ఆ నరకంలో ఎలా ఉండబోతుంది? సో ఈ అంశం గురించి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త doctor and professor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకుందాం. గురుగారు నమస్తే.
నమస్కారం మానుష.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మానుష.
మనిషి చనిపోయిన తర్వాత మన ఆత్మ ఏమవుతుంది? మరణం తర్వాత ఎలా ఉండబోతుంది? ఒకసారి మీ మాటలో తెలియాలి.
బతికున్నాడు ఆత్మే జనాలకు తెలియట్లేదు, మీకు చచ్చిపోయిన తర్వాత ఆత్మ గురించి చెప్తే వింటారా? ఫస్ట్ మనిషికి ఆత్మ ఎక్కడ ఉంది అన్నది ఇంతమంది జనాలు బతికేస్తున్నారు కదా, అందరికి ఆత్మ ఉంది, ఆత్మ ఉంది, ఆత్మ ఉందని తెలుసు.
అవును.
ఆత్మ ఎక్కడుందిరా నాయన అంటే వేదాలలో ఏం చెప్తుంది? మా గురువుగారు సుందర చైతన్య స్వాముల వారు, మేము చిన్నప్పుడు ఆయన క్లాసులకు, ఆయన ఉపన్యాసాలకి టీచింగ్కి వెళ్ళాలి కదా, మా మాస్టర్ కదా ఆయన, వెళ్తే ఆత్మ హృదయ కుహరంలో ఉంటుంది అంటాడు.
అవును.
అంటే హృదయంలో ఉంటుంది ఆత్మ. ఓకే, బాగుంది. నెక్స్ట్ ఎలా ఉంటుంది గురుగారు అంటే నీ బొటన వేలంత సైజులో ఉంటుంది అన్నాడు. అంటే మనిషి పెద్ద బాడీ మనం, ఓకే, మనిషి పెద్ద బాడీ కాబట్టి పెద్ద బాడీకి చిటికినేలు ఉంది కాబట్టి ఇది సరిపోయింది ఆత్మ.
అవును. అవును. అవును.
మరి చీమ ఉంది, చీమకి ఎంత సైజు ఉంటుంది?
చీమకి ఎంత?
చీమ ఉండేదే ఎంత. అప్పుడు మేము అడిగాం, గురుగారు మరి స్వామీజీ మరి చీమన్నారు కదా, చీమంతలో ఆత్మ ఉంటే, ఇది ఉపనిషత్తుల్లో చెప్పారు ఆయన, సరదాగా చెప్పింది కాదు, వేదాల సారం ఉపనిషత్తు.
ఓకే. ఓకే.
దాని బొటన వేలు అంత సైజు ఉంటుందంటే చీమ. అప్పుడు మా గురుగారు ఏం చెప్పారు, ఆయన మహాజ్ఞాని మా సుందర చైతన్య స్వాములు వారు, చీమ బొటన వేలంత, చీమ ఎంత సైజు ఉందనుకో, చీమ బొటన వేలు ఇంకా చిన్నది కదా, ఏ జీవి యొక్క ఇది.
అంతే కదా! ఏ జీవి యొక్క ఆ జీవి.
అప్పుడు నేను అడిగా, గురుగారు పాము ఉందండి పాకేది, దానికి అసలు బొటన వేలు ఉండవు, అప్పుడు ఎలా పాము ఉంది, బొటన వేలు లేదు గురుగారు ఏంటి అంటే గురువుగారు చెప్పారు.
మీరు కామెడీ చేస్తున్నారు.
అంటే ఉపనిషత్తుల సారం అలా చెప్పబట్టి మాకు తెలిసింది, లేకపోతే మేము ఎలా చెప్తామమ్మా.
ఓకే. అవును.
ఇప్పుడు మా గురువుల భిక్ష, ఆయన సుందర చైతన్య స్వాముల వారి భిక్ష.
అంతే.
అప్పుడు శరీరంలో అణువణువులోనూ ఉంటుంది అని అలా ఉపనిషత్తులు చెప్పింది చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, ఆత్మ బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు, వాళ్ళ ఆత్మ ఏమో ఎక్కడుందంటారు ఆజ్ఞాచక్రంలో.
ఓకే. ఓకే. అవును. అవును. ఆజ్ఞాచక్రంలో ఉంది.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థానం చెప్తున్నారు. కాబట్టి అదే కదా, ఇప్పుడు ఎవరే డాక్టర్ ప్రతి సెల్లోనూ ఉంటుంది, ప్రతి సెల్ పుడుతుంది చస్తుంది.
అసలు ఎక్కడ ఉంటుంది ఆత్మ? ఎస్.
అట్లా ఉపనిషత్తులను మనం బాగా జాగ్రత్తగా వస్తే జీవత్వం ఎక్కడుందో అదే ఆత్మ.
బ్లడ్లో జీవత్వం, బ్లడ్ మనం సెల్సే కదా చూసేది.
అవును.
సో సెల్ ప్రతి కణములోనూ ఉంటుంది అనమాట, అణువు అణువులోనూ ఉంటుంది. అదే పరమాత్మ. ఆత్మ నేనై ఉన్నాను అన్నాడు, పరమాత్మ నేనై ఉన్నాను, ఆత్మే పరమాత్మ, అద్వైతం శంకరాచార్యులు వారు చెప్పింది. కాబట్టి అణువణువులో ఉంది, బాగుంది, ఓకే. తర్వాత ఇది చచ్చిపోయామండి. చచ్చిపోతే మన పరిస్థితి ఏంటి? ఆత్మ అంటే ఎక్కడికి వెళుతుంది?
అవును, ఎక్కడికి వెళ్తుంది?
ఆ శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది.
అవును.
మన ఫారెన్లో మన వాళ్ళంతా రీసెర్చ్లు కదా, అద్దాలు పెట్టెట్టేసి ఇంకా చచ్చిపోయేవాడిని ఇంకో 2 minutesలో చచ్చిపోయేవాడిని పెట్టెలో పెట్టారు 5 minutesలో.
ఎస్. అవును.
ఆడ ఆత్మ పెడితే టపీమని అద్దం పేలిందని చాలా వీడియోస్ ఉన్నాయి. చిన్నప్పుడు మేము పత్రికల్లో కూడా చదివేవాళ్ళం.
ఓకే.
కాబట్టి మొత్తం మీద ఆత్మ ఉంది. సైంటిఫిక్గా ప్రూవ్ చేయాలి అంటే కళ్ళకు కనబడాలంటే కుదరదు.
కుదరదు. డెవలప్డ్ ఇన్ సెన్స్.
ఎందుకనంటే ఇప్పుడు గాలి ఉంది, గాలి తగులుతుంది మన బాడీకి, కానీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం.
అవును. అవును.
ఫ్యాన్ వేసుకుని చల్లగా ఉంది, ఏసీ వేసుకుని చల్లగా ఉంది, కానీ గాలిని చూపించరా మొగుడా అంటే ఎవరు చూపిస్తాం?
లేదుగా, చూపించలేగా.
అంటే there are certain things which can be perceived, which can be experienced only. ప్రతిదానికి కంటితో చూపించడానికి సైంటిఫిక్ ప్రూఫ్స్ అనడానికి ఏముండవు.
పర్సివరెన్స్ తోనే కొన్ని కొన్ని సాధ్యమవుతాయి. దాంట్లో ఒకటి ఆత్మ.
అది ఆత్మ, ఆత్మే మెయిన్ అన్నిటికి.
ఆత్మ.
సో ఈ ఆత్మ ఏమవుతుంది, చచ్చిపోయే ముందు సంకేతాలు ఇస్తూ ఉంటుంది మనకి. ఎలాగా, వాడికి 2 నెలల ముందు నుంచే తెలిసిపోద్ది చచ్చిపోయేవాడు.
ఆహా!
3 months ముందే ఇంకా నేను వెళ్ళిపోతాను అని అర్థమయ్యి పిల్లలకి జాగ్రత్తలు చెప్తా ఉంటాడు. ముఖ్యంగా వైఫ్కి అస్తమాను ఫోన్ చేస్తూ ఉంటాడు. చూడు నువ్వు, చాలామంది వైఫ్, ఒకడు ఉండేవాడు శ్రీధర్ అని ఒకడు ఉండేవాడు, మాధవి అని ఆవిడ ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు.
ఓకే.
ఇలా మనం వెళుతుంటే 10 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ వచ్చేది.
హ్మ్. ఓకే.
ఏంట్రా బాబు మీ ఆవిడ ఇన్నిసార్లు చేస్తాను చాలామంది ఉన్నారు.
ఆహా!
వీళ్ళందరినీ యాక్టింగ్ బ్యాచ్ అంటారు.
హ్మ్.
అంటే ఓవర్ ప్రేమ ఉన్నట్టుగా అనమాట. ఇదంతా acting batch, too much is too bad అన్నాం కదా.
ఆ! ఓకే. యెస్. యెస్. అవును.
పోనీ వాళ్ళు ఏదో అవసరాలకు చేసుకుంటున్నారు, కానీ చాలామంది యాక్టింగ్ బ్యాచ్లు ఉంటారు.
హ్మ్.
ఫోన్లు అస్తమానం చేయడం అట్లాగా ఒక మనము దానివల్ల ఏమవుతుందంటే ఈ ఆత్మ ఎక్కువ ప్రేమ ఎవరైతే చూపిస్తారో వాళ్ళు పైకి వెళ్ళిపోతారు. అంటే ముందు అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు కూడా భార్యా పిల్లల్ని ఎంతవరకు ప్రేమించాలో అంతవరకు ప్రేమించాలి, అంతవరకే ఉండాలి.
ఆహా! ఓకే. హ్మ్.
అటాచ్మెంట్స్ ఎవరితో పెట్టుకోవాలా? కృష్ణుడితో పెట్టుకోవాలా.
హ్మ్.
ఈ మనుషులతో ఏంటి, ట్రైన్ ప్రయాణం లాంటిది. ఈ రోజు కలుస్తాం, ఈ రోజు పోతాం, రేపు పోతాం, విడిపోతాం, ట్రైన్ డెస్టినేషన్ రాగానే. సో లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది, బట్ కృష్ణుడితో పర్మనెంట్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి శకునాలు వచ్చేస్తాయి మనకి.
హ్మ్.
గబ్బిళం అస్తమానం ఇంట్లోకి వస్తుంది అనుకో, చావు దగ్గరికి వచ్చినట్లు లెక్క.
హ్మ్. హ్మ్.
నల్ల గుడ్ల గోప మనకి అస్తమానం కనబడుతుంది అనుకో, చావు దగ్గరికి వచ్చినట్లు లెక్క.
ఓకే.
తర్వాత మనకి రిపీటెడ్గా మన పితృదేవతలు కనబడుతుంది, అది కూడా రారా బాబు రా, కమాన్ కమాన్ అని సౌండ్లు కూడా వినబడతాయి చాలా మందికి.
పితృదేవతల కల్లో వస్తున్నాయి అది కూడా. ఓకే. ఓకే.
సో ఈ రకంగా చాలా సిగ్నల్స్ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ టాపిక్ ఏంటి, ఆత్మ ఎక్కడికి వెళుతుంది?
ఆత్మ మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికి వెళుతుంది? నరకలోకంకి వెళుతుంది అని గరుడ పురాణం చెప్తుంది.
అవును.
అసలు నరకం ఎక్కడుంది అంటాడు గోగినేని బాబు, మా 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 మిత్రుడు.
ఆ!
కాబట్టి ఈ ఆత్మ అనేటటువంటిది యమదూతలు కనబడ్డాయి అని చాలామంది అంటారు.
హ్మ్.
చనిపోయిన
యమదూతలు వచ్చి తీసుకెళ్తారు చాలా మంది.
వాళ్ళు యమదూతలు తీసుకెళ్లి యమలోకంకి తీసుకెళ్లి మళ్ళీ కిందకు వదిలేశారని చెప్పిన వాళ్ళు కూడా నేను విన్నాను. రైల్వేలో మా ఫాదర్తో పాటు పనిచేసిన ఆవిడ చచ్చిపోయిందంట.
ఓకే. ఆ! ఆహా!
చచ్చిపోయి వేరే వాళ్ళని తీసుకెళ్ళిపోయి బాబు నిన్ను తీసుకెళ్ళామని చెప్పేసి యమదూతలు మళ్ళీ బ్యాక్ పంపించేశారంట యముడు.
అలాంటివి కూడా ఉంటాయా?
అది కూడా చెప్తారు, ఆవిడ చెప్పింది.
ఆ!
సో కాబట్టి ఇవన్నీ కూడా నిదర్శనాలు ఉన్నాయమ్మా. అందుకని ఆత్మ ఏమవుద్దంటే ఇప్పుడు మంచి బలము, మంచి డబ్బు, మంచి అందము, మంచి భార్య, మంచి పిల్లలు, మంచి ధనము, మంచి ఇల్లు ఇస్తే అన్నీ మంచిగా ఉన్నప్పుడు ఎవడైతే పేద ప్రజలకు సేవ చేయడం, దానం చేయడం, కేవలం స్వార్థంగా మానవుడు బతుకుతాడో వాడే దుష్టుడు.
అన్నీ మంచిగా ఉంటాయి. హ్మ్. హ్మ్. ఓకే.
అవతల వాళ్ళ కబ్జాలు చేసేసి, అవతల వాళ్ళ భార్యలను దొబ్బేసి, అవతల వాళ్ళ స్థలాలను దొబ్బేసి పిచ్చి పిచ్చి అన్నీ చేస్తారు కదా, వీడే పాపి. ఆ పాపుల్ని అందరినీ ఆత్మను ఏం చేస్తాడంటే యముడు వస్తాడు, యమభటులు వస్తారు, యమపాశంతో పండిస్తుంది.
హ్మ్.
He will be enforced.
హ్మ్.
Enforced అంటే మన ఇష్టం కాదు, బలవంతం. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు ఇల్లు మనం కట్టుకుంటున్నాం అనుకో, మున్సిపాలిటీ వచ్చి ఎన్ఫోర్స్మెంట్ సెల్ అని ఉంటుంది మున్సిపాలిటీలో, వాళ్ళు వచ్చి సామాను కట్టే సామాను అంతా పట్టుకుపోతారు.
హ్మ్. అంతే కదా! ఆ!
అలాగే నీ ఇష్టం వచ్చినంత డబ్బు మనీ లాండరింగ్ చేసామనుకో, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఈడీ ఢిల్లీలో ఉంది, వాళ్ళు వస్తారు.
హ్మ్.
మనం పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని ఎంతమందిని తీసుకెళ్ళలేదు అంటే మనతో సంబంధం లేకుండా మన మీద యాక్షన్ తీసుకుంటారు.
అవును.
అలా మనతో సంబంధం లేకుండా ఈ మన ఆత్మని యమభటులు తీసుకుపోతారు.
యెస్.
దాన్ని పాశమే అంటారు, యమపాశం అంటారు.
హ్మ్.
అది వేసేస్తాడు, వేసేసి వైతరణి నది దగ్గరికి తీసుకుపోతాడు.
హ్మ్.
దాని గుండా.
ఓకే. హ్మ్.
వైతరణి నది ఎక్కడుందండి అంటే రోల్ మోడల్గా చూపిస్తాం.
హ్మ్.
ఎక్కడ? ఒరిస్సా దగ్గర, జాజ్పూర్ దగ్గర, గిరిజా అమ్మవారి దగ్గర వైతరణి నది ప్రవహిస్తుంది. అది రోల్ మోడల్. అరే పిచ్చోడా, ఒకటి ఉందిరా నీకు, టెక్నికల్ గా చూపిస్తున్నాను, భూమి మీద వైతరణి నది ఉంది, నీకు కనబడినటువంటి వైతరణి నది ఇంకోటి ఉంది.
ఓకే. ఓకే. ఆ! చూడు ఇప్పుడు చూడు. హ్మ్.
ఉదాహరణకి కాశీ ఉంది.
హ్మ్.
కాశీ మనందరం అబ్బా శివుడు అంత ఈజీ అమ్మా, కాశీ అబ్బా కాశీ శివుడు ఉంటాడు, విశాలాక్షి తల్లి ఉంటుంది అని గబగబా వెళ్ళిపోతాం, అందరం దర్శనాలు చేసుకుంటాం.
ఆ! అవును.
అంతర్భాగంలో ఉంటుంది ఇంకొక కాశీ.
ఓకే.
శివుడికి రెండవ భార్య పేరు కాశీ.
ఓకే.
ఆయనకు చాలా ఇష్టం. అక్కడ సిద్ధులు, మహాత్ములు, ఋషులు, దేవతలు అందరూ డైలీ వస్తారు. అక్కడ మనం రోజు వెళ్తాం, మనకు కనబడరు.
హ్మ్.
దీనికి ఉదాహరణగా వినాయకుడు, కుమారస్వామి వాళ్ళు వెళ్ళినప్పుడు ఒక ఆత్మ ఉద్ధరించడానికి వినాయకుడిని నమ్ముకొని ఉన్న భక్తుడు వాళ్ళ తండ్రి చచ్చిపోతే ఆ ఆత్మను కూడా ప్రేతాత్మ అయినప్పుడు కూడా దాన్ని వారాహి అమ్మవారు అడ్డొస్తుంది. మళ్ళీ ఇంకోటి కాలభైరవుడు, ఆయన ఆ క్షేత్రపాలకుడు, వీళ్ళిద్దరు అడ్డొస్తే వాళ్ళందరినీ కన్విన్స్ చేసి వినాయకుడి కాశీ లోపలికి తీసుకెళ్లి మోక్షం ఇప్పిస్తాడు.
హ్మ్.
అంటే వినాయకుడికి కనబడతారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనబడతారు, మనలాంటి పాపాత్ములకి మానవులకి కనబడదు కాశీ మహారాజ్యం లోపల ఉన్న రెండో పట్టణం.
హుహు. హ్మ్.
అలాగే ఈ వైతరణి నది మనలాంటి పాపాత్ములకు కనబడదు.
హ్మ్.
అది చచ్చిపోయిన తర్వాత కనబడుతుంది. ఎలా?
ఆహా!
శ్రీకృష్ణ పరమాత్మ దివ్య దృష్టి ఇచ్చాడు కదా, అక్కడ వాళ్ళతోనే తిరుగుతున్నాడు.
అవును. హ్మ్.
తిరుగుతూ ఆ దుర్యోధనుడు ఏమనుకున్నాడే, మన మామూలు పశువులు కాస్తాడైనా మన కృష్ణుడు అమాయకుడు అనుకుని కట్టేయమంటాడు.
హ్మ్.
తాళతో కట్టేస్తారు. ఏంట్రా ఏమనుకుంటున్నారా నన్ను అని ఆయన విశ్వరూపం ఎత్తాడు, డివైన్ విజన్ ఇచ్చాడు, అక్కడ దివ్య దృష్టి ప్రసాదిచ్చాడు భీష్ముడికి, అర్జునుడికి, వాళ్ళందరికీ.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి అలాగే ఇక్కడ కూడా మనిషి మరణించిన తర్వాత మనకి దివ్య దృష్టి ఇవ్వబడుతుంది.
ఓహ్! తెలుస్తుంది మనకి.
అప్పుడు మాత్రమే వైతరణి నదిని చూస్తాం.
చూస్తాం. ఓకే.
మనం చచ్చిపోయిన తర్వాత ఏమండి మనం చచ్చిపోయాం కదండి, ఇంకెందుకండి బాడీ ఉండదు కదండి మనకి, చేపలు వేపేయడం, నూనెలో వేపేయడం, గరుడ పురాణంలో చెప్పరు ఎలా ఎలా వేపేస్తారని అంటారు.
హ్మ్. <chuckles> గరుడ పురాణంలో ఉంటది కదా! హ్మ్.
అమాయకుడు ఏం కాదు యముడు, అక్కడ సమవర్తి అంటారు ఆయన్ని.
ఆ! ఆ!
ఆయన ఏం చేస్తాడు, మళ్ళీ బాడీ ఇస్తాడు మనకి. దాన్నే సూక్ష్మ శరీరం అంటారు.
ఓహ్! ఓకే.
మనం ఎలా ఉన్నామో మళ్ళీ బాడీ ఇచ్చి ఆ బాడీని పట్టుకొని మనల్ని ఇప్పుడు వైతరిణి నదిలో చీము, రక్తం, వాసన డ్రైనేజ్లో నుంచి ఈడ్చుకెళ్ళిపోతున్నట్టు ఈడ్చుకెళ్ళిపోతారు.
ఓహ్ my God! ఆ!
రక్తం, వాసన, మలం, యూరిన్ ఇలాంటివన్నీ ఉంటాయి చూడు, అలాంటి దాంట్లో నుంచి లాక్కెళ్ళిపోతారు.
వాసన. అవును.
అదే వైతరిణి నది.
అయితండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత పితృలోకానికి, యమలోకం, నరకలోకం, ఇలా లోకాలు ఉంటాయి. అప్పుడు మన వాళ్ళు అడగచ్చు, ఎవరు చూసారండి నరకలోకం ఉండదండి అని. అరే భూలోకం చూసామా?
చూస్ చూసాం.
భూలోకం ఇదే కదా భూలోకం.
అవును. చూసాం కదా!
సూర్యుని చూస్తున్నావా? సూర్యలోకం.
చూస్తున్నాము.
చంద్రలోకం చూస్తున్నావా?
చూస్తున్నాము.
శుక్రలోకం, శుక్రుడు ఉన్నాడు కదా, ప్లానెట్స్, అలాగే ఉందన్నమాట.
అవును. అవును.
అది చచ్చిపోయిన తర్వాత కనబడే లోకాలు. ఇప్పుడు బతికుండగా ఫిజికల్ బాడీతో కనబడేవి ఇవి.
ఓహ్! ఓకే. అవును. అవును.
ఇవే కనబడు. అరే నీ ఫిజికల్ బాడీ ఉండగానే 3 × 10⁻¹¹ solar systems ఉన్నాయి, 3200 కోట్ల సౌర కుటుంబాలు ఉన్నాయి.
ఆ! ఓహ్! అవును. హ్మ్.
అయ్యే చూడలేకపోతున్నావు నువ్వు. అదృశ్య రూపంలో ఉన్నటువంటి నరకాన్ని నువ్వేం చూస్తావురా నాయనా నవ్వుతాడు యముడు.
ఆ!
అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత సూక్ష్మ శరీరం ఇస్తాడు. చిత్రగుప్తుడు అకౌంట్స్ తీస్తారు.
ఓకే.
ఇక్కడ మీకు బ్యాంక్ లోన్ ఇవ్వాలంటే profit and loss, balance sheet ఇవ్వాలి కదా.
అవును. అవును. ఉన్నాడు కదా! అక్కడ చిత్రగుప్తుడు ఒకడు.
Profit and loss, balance sheet and your డెబిట్లు, క్రెడిట్లు, నీ అకౌంట్స్ అంతా ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వేం పాపాలు చేసావు రారామా ఇలా అని చెప్పేసి ఆయన తీస్తాడు చిత్రగుప్తుడు.
<chuckles> ఆ! ఆ!
గురుగారు ఇదిగోండి బాస్ అని ఇస్తాడు.
ఆ!
ఈ నేపేయండిరా చేపల్లో అంటారు.
<chuckles> వాళ్ళకి తగ్గట్టు.
చేపలు వేపినట్టు వేపేయడం, బాధేయండిరా అంటాడు. బాధ కోసేయండిరా అంటాడు.
<chuckles> ర్యాంక్‌ని బట్టి.
ఇది సేమ్ అంటే టెక్నికల్గా చెప్తున్నారు ఋషులు ఎప్పుడు కూడా.
హ్మ్.
ఇలా జరుగుతుంది నాయనా అన్నాడు. అంటే అలాగే జరగాలని లేదు, అంతకంటే అది నువ్వు అనుభవించడం గ్యారంటీ.
ఓకే.
నిన్ను ఇలాగే కోస్తారంటే కోసినప్పుడు ఎంత బాధ వస్తుందో అంత బాధ యముడు నీకు పెడతాడు నీ ఆత్మకి.
ఓకే. అది మాత్రం గ్యారంటీ.
అందుకనే ప్రతి 100%.
<clears throat>
తర్వాత ఇక్కడ రెమెడీస్ చేసేసుకొని ఈ పూజలు మహాపాపాలు, మర్డర్లు, రేపులు చేసేస్తారు.
ఆ!
చేసేసి ఏం పోదు.
కానీ రెమెడీస్ ఇస్తే మరి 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 మీలాంటి వాళ్ళు కూడా మరి ఈ రెమెడీ పాటించండి, పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని చెప్తారు.
అవును చెప్తాను.
మరి తొలగిపోవా?
ముందు చెప్పిన వాళ్ళు కూడా అక్కడ రౌరవాది నరకాలకు తీసుకుపోతాడు యముడు. అది ఎవరికంటే మరి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత అందరికీ బోధించాడు, అందరికీ అర్థమైపోయిందా?
ఓ.
ఒక్క అర్జునుడికే అర్థమైంది. ఎందువలన? అర్జునుడు, మనందరం విన్నాం, అర్జునుడు వినలేదు, శ్రవణం చేశాడు.
అవును.
వినడం అంటే ఈ చేత్తో వింటాం, ఓకే సార్, ఓకే అనుష అని చెప్పేసి ఈ తర్వాత 2 నిమిషానికి చెవిలో వదిలేస్తాం.
ఓకే.
అర్జునుడు ఏం చేశాడు? ఈ చెవిలో వినదాన్ని దీన్ని బంధించాడు, మైండ్లో పెట్టుకున్నాడు, ప్రాక్టీస్ చేశాడు.
ఓకే.
అలా ఎవరైతే రెమెడీస్, ధర్మము, రెమెడీస్ అంటే ఏంటి? ధర్మము చెయ్యాలి, ధర్మము పాటించాలి. అలా ధర్మంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ పనిచేస్తాయి. అంతే. ప్రతి గొట్టంగాడికి ఇప్పుడు దోషాలు ఉన్నాయి, ఒకలా ఇప్పుడు కిలోంపావు దాన నువ్వులు ఇచ్చేయి, లేకపోతే కిలోంపావు గోధుమలు ఇచ్చే, నీ దోషం పోతుందంటే నువ్వేం చేసిందేమో మడ్రా.
అవును. అవును.
కిలోంపావు అంటే ఆఫ్టర్ ఆల్ 100 రూపాయలు ఖర్చు పెట్టేస్తే నీకు పోవాలా?
ఎస్.
అలా అనుకుంటే ప్రతి పాపి, కొంతమంది ధనవంతులు లారీలు లారీలు ఇచ్చేస్తారు, లారీలు.
ఎన్నో పరిహారాలు లారీ లారీ ఇస్తారు.
కాబట్టి దీనికి అలాంటివి ఉండవు. ఓన్లీ పశ్చాత్తాపడాలా, తర్వాత భగవంతుని శరణు వేడాలా, పేదవారికి మంచి పనులు చేయాలా, వికలాంగులకి, ఆడవాళ్ళకి, తర్వాత వీళ్ళందరికీ కూడా ఆ పేదవాళ్ళకి, అనాథలకి, అంత సాధు సత్పురుషులకి అందరికీ సేవ చేసుకొని నిరంతరం ఆ స్వామి పాదాలు పట్టుకొని మనం చేసినటువంటి పాపాలను క్షమించమని ప్రతిరోజు కూడా ప్రార్థించాలి.
ఓకే. అది.
ఉత్తుత్తు ప్రార్థిస్తే కుదరదు. ప్రతి శాలరీ ఉద్యోగం ఉన్నా లేకపోయినా మనకు సంబంధం లేదు. మనుస్మృతి క్లియర్గా చెప్తోంది, 100 రూపాయలు నీ జీతంలో 10% ప్రతి నెల ఖర్చు పెట్టాలి పేదలకని. ఇది చేస్తే అప్పుడు స్వామి ఊరుకుంటాడు. ఊరుకొని యముడు అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, I'm the law maker and I'm the law breaker.
Yes.
Yes, నేనే లాని సృష్టించాను. ఆ భీష్మ నాకు చావే లేదు అనుకుంటున్నావేమో, ఈ రథచక్రం మామూలు చెక్కతో చెక్కిన ఈ చక్రంతో నేను లేపేస్తానన్నాడు. మళ్ళీ ఏమన్నాడు, నువ్వు ఇచ్ఛామరణం నాకు కావాలనుకున్నప్పుడే మా అమ్మ నాకు మా నాన్న శంతనుడు ఇచ్చాడు, మా అమ్మ గంగాదేవి వరం ఇచ్చింది కదా అని బిల్డప్లు ఇస్తున్నాయేమో. I'm the law breaker, I'm the law maker, I can break the law. నీకు ఇచ్చిన వరాన్ని క్యాన్సిల్ చేసేస్తాను నేను, నిన్ను చంపేస్తాను అంటాడు.
అవును. ఎస్.
అమ్మ బాబోయ్ అనుకుని అప్పటికి బుద్ధి రాలేదు భీష్ముడికి. బాణం వేసేస్తాడు కృష్ణుడి మీద. ఆ బాణం మధ్యలోకి వచ్చి ఆగిపోద్ది. ఇదేంటి కృష్ణ, నేను నీ మీద వేస్తే బాణం మధ్యలోకి ఆగిపోయింది ఏంటి, రావట్లేదు ఏంటంటే, పిచ్చోడా నీకు కనబడే కృష్ణుడిని అనుకుంటున్నావరా, ఎవ్వడ్రా నేను విశ్వపతికి, విశ్వానికే యజమాని. ఒక సీఎం, ఒక పిఎం, ఒక ఎవడు వీడు ట్రంప్ గాడు, వీళ్ళే ఎంత బిల్డప్లు ఇస్తుంటే కృష్ణుడు ఎంత ఇస్తాడమ్మా?
కృష్ణుడు ఇవ్వాలి. అవును.
కాబట్టి యముడు ఎంత ఇస్తాడు చెప్పు. అందుకనే వీళ్ళందరూ ఎవరైతే పాపాలు చేస్తారో ఆత్మ అక్కడికి వెళ్ళిన తర్వాత జింతాత జింతాత లాగా చిత్త గొట్టేస్తాడని గ్యారంటీ అనమాట. దీని నుంచి తప్పించుకోవాలనే సాధువులు, స్పిరిచువల్ మాస్టర్స్, ఋషులు, మంచి వాళ్ళు ఏం చెప్తారంటే, నాయన నీ ఆత్మ అనవసరంగా అక్కడ శిక్షింపబడుతుంది, వద్దు నాయన, చేసుకో, మంచి పనులు చేసుకుంటారు.
ఎస్.
వీళ్ళు ఏళ్ళ పిచ్చోళ్ళు సాధువులు చెప్తున్నారు అనుకుంటారు.
వీళ్ళు చేయాల్సిన పనులు ఏంటంటే స్పిరిచువల్ గా ఆధ్యాత్మికంగా ఉండడం, అలాగే దానం చేయడం, దాన ధర్మాలు చేయాలి.
దాన ధర్మాలు చేయాలా, పేదవాళ్ళకి మంచి ప్రవర్తన కరెక్ట్ ఉండాలా, ధర్మంలో నడుచుకోవాలా. ఇప్పుడు ఒక చిన్న కుర్రోడు గోడ దూకుతున్నాడమ్మా, కాళ్ళు ఇరుగుతాయని పెద్దవాళ్ళు నువ్వు చూస్తా ఉంటే నీకు అర్థమవుద్ది. నువ్వేమంటావు, చిన్న పిల్లోడు ఫస్ట్ ఫ్లోర్ మీద పడుతుంటే నువ్వు చెప్తావా చెప్పవా పడిపోతావని?
అవును.
అలాగే సాధు సత్పురుషుల ముందు ఈ మామూలు మానవులు మాయలో పడిపోయినటువంటి ఈ దుర్మార్గులు మామూలు మానవులు పాపులు వాళ్ళు పాపాలు చేస్తున్నామని అనుకుంటారు.
అవును.
నీ ఆత్మ శాంతించదురా నాయన, నిరంతరం 24 అవర్స్ అక్కడ ఉతుకుతాడురా. అందుకని నువ్వు జాగ్రత్త, నరకంలో పడిపోతున్నావు, కింద పడి కాళ్ళు ఎరగొట్టుకుంటావు అని చిన్నపిల్లాడు నువ్వు ఎలా హెచ్చరిస్తావో సాధు పురుషులు అలా హెచ్చరిస్తారు.
Yes. Okay.
అందుకనే చచ్చిపోయిన ప్రతి ఒక్కడికి ఆత్మశాంతి కలుగుగాక, ఆత్మశాంతి కలుగుగాక అని rest in peace, RIP, rest in peace అని పెడతాం.
It's rest in peace. Rest in peace.
ఎందుకు? ఇక్కడ ఉన్నప్పుడేమో ఆడు పెద్ద గోండాగాడా, ఈడు ఉన్నప్పుడేమో రాజకీయ నాయకుడు అందరికీ కబ్జా చేశాడా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆత్మ అంత శాంతి ఇచ్చేస్తుందా?
అవును.
ఆత్మశాంతి రావాలి అని ఎందుకంటారంటే, ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, ఆత్మ చచ్చిపోయిన తర్వాత వెంటనే జన్మ ఇవ్వడు. ఎక్కడికక్కడ తోళ్ళు తీసేసి ఎముకలు విరగొట్టేసి ఫ్రై చేసేసి చెట్టుకి పుట్టకి ఎలాడతాడు దెయ్యాలి.
ఫ్రై చేసేసి.
మళ్ళీ నెక్స్ట్ జన్మకి ఆయన డెసిషన్ ఇచ్చి నీకు బాడీ అంత ఈజీగా ఇవ్వడు. He will decide, body decide decision. అక్కడ GMA అని ఉంటుంది, గాడ్ మానిటరింగ్ ఏజెన్సీ అని ఉంటుంది.
ఓకే.
మానిటరింగ్ ఏజెన్సీ నేనే స్థాపించాను సంస్థను కూడా, God
<laughs> మీరే పెట్టారా పేరు GMA? Oh my God! God monitoring agency. <chuckles>
దానికి నేను రుజువులతో కూడా చెప్తాను. ఇప్పుడు దత్తాత్రేయుడి కోసం నామధారకుడు తెగ పూజలు చేస్తూ ఉంటాడు. అంతా నామధారకుడు అంటే భక్తుడు. రాకపోతే ఏమంటాడు? ఏ Dattatreya, I will report to ఋషులు సన్యాసులు ఆన్ you.
<chuckles> ఇప్పుడు మన ప్రజలకు అర్థమయ్యేలాగా మీరు ఈ టెక్నికల్ వర్డ్స్ చెప్తున్నారు.
అలా అది అందుకని నువ్వు కనుక నాకు చేయకపోతే, దర్శనం ఇవ్వకపోతే నేను సాధు సత్పురుషులు సప్తఋషులకు కంప్లైంట్ చేస్తాను. This is called God monitoring agency.
Oh!
So అది డిసైడ్ చేసి వీళ్ళకి ఒక జన్మని ఎప్పుడుకో ఇవ్వాలని డిసైడ్ చేస్తారు. అప్పుడు దాకా నో ప్లేస్ ఇన్ భూమి, నో ప్లేస్ ఇన్ నరకం, నో ప్లేస్ ఇన్ స్వర్గం. ఎందుకంటే ఆక్యుపైడ్ ఆల్ లాడ్జెస్ కంప్లీటెడ్. ఇప్పుడు మామూలు లాడ్జ్లే హౌస్ఫుల్ హౌస్ఫుల్ అని పెడుతున్నారు కదా, అలాగా నో రూమ్స్ నో రూమ్స్ అని పెడుతున్నారు కదా, అలా ఉండదు.
<chuckles> అవును.
అప్పుడు ఏం చేయాలంటే ఈ పాపాలు చేసిన వాళ్ళు సాధువులు చెప్పినప్పుడు వినకుండా, చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినా వినకుండా, మాస్టర్లు పాఠాలు చెప్పినా వినకుండా, అధర్మం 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 అని వీళ్ళంతా ఎవరైతే పాపాలు చేశారో అటువంటి వాళ్ళకు ఉంటదమ్మా చెట్టుకి పుట్టకి పట్టుకుని దెయ్యాలు ఇవి వేలాడాలి.
<chuckles> నేను వీడని నీడ.
ఆ తర్వాత మళ్ళీ గాడ్ నిన్ను వీడని నీడని నేను అని వాడాలి.
ఆ!
ఆ తర్వాత అప్పుడు లాస్ట్కి అన్నీ అయిపోయిన తర్వాత ఒక బస్తా పాపాలు చేసావురా, ఈ బస్తాన్ని కడుక్కొని నీకు బాడీ ఇస్తున్నాను, మళ్ళీ అడుక్కుంటాం మనం దేవుణ్ణి.
ఆ! హ్మ్. ఓకే.
అది జగద్గురు ఆదిశంకరుడు చెప్పాడు, నేను చెప్పింది.
ఆ! యెస్.
పొట్టలో ఈ మలం అనేటటువంటి ఈ తల్లి కడుపులో లెట్రిన్ అదే, ఈ వాసన నేను భరించలేకపోతున్నాను, మల విసర్జన అక్కడే చేస్తున్నాం, తింటాం అక్కడే తింటున్నాం. సో అండమాన్ జైల్లో ఒక పెట్టెలో ఇంతకుముందు వేసేసేవారు ఈ యొక్క వీళ్ళని వేసేసి అక్కడే తినాల వాళ్ళు, అక్కడే లెట్రిన్ యూరిన్ అన్ని చేయాలి. సో అయ్యా నన్ను వదిలేసే శంకరాచార్య వేడుకుంటాం దేవుణ్ణి, పోన్లే అని జాలి పడితే బయటకు వచ్చి మళ్ళీ చిన్నప్పుడేమో ఆటలు, ఆ మధ్యలో అమ్మాయిలు, వార్ధక్యంలో పిల్లలు నా పెళ్ళాము అని చెప్పి వార్ధక్యంలో ఆశలు దురాశలు పెట్టి మళ్ళీ చేస్తాం, మళ్ళీ సేమ్ సేమ్ స్టోరీ.
అవునవునవును. అని వేడుకుంటాం అప్పుడు. Same repeat.
కాబట్టి దీనికి బ్రేక్ పెట్టుకోమని చెప్పి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు.
Okay.
కాబట్టి ఆత్మశాంతి రావాలంటే కేవలం మోక్షం, కేవలం జగద్గురువుల సాధన. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం మోక్షదాయకం.
Excellent. వా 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 వా, చాలా బాగా.
అది చెప్పారు ఆయన. ఏమన్నారు? ఈ సాధు, నీ సాధు స్వభావం చేసుకో. భక్తులు సాధు అంటే ఎక్కడో ఏరుకోవడం కాదు, మళ్ళీ అఘోరి అని ఎక్కడికి వెళ్ళడం కాదు. సాధు మనస్తత్వం, మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు, మన చుట్టూ ఉన్నటువంటి సాధువులు మంచి మనస్తత్వంతో ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క దర్శనం చేసుకో, వాళ్ళతో మాట్లాడు, మంచి చెడు నేర్చుకో, వాళ్ళతో ఏం చేయాలి నువ్వు, వందనం నమస్కారం చేసుకో, వాళ్ళ ఆశీర్వాదం తీసుకో, నీకు మోక్షం ఆటోమేటిక్ వస్తుంది, నీ ఆత్మ ఉద్ధరించబడుతుంది అన్నాడు.
ఎస్.
ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. అబ్బా నేను ఫస్ట్ క్లాస్లోనే ఉంటాను, నేను సిలబస్ పెద్దది, సెకండ్ క్లాస్కి నేను వెళ్ళను అంటే కుదరదు.
ఏంటది?
కృష్ణుడు తన్నేసి స్కూల్ వాళ్ళు ఎలాగైతే ప్రమోషన్ చేస్తారో, నేను ఇక్కడ పాపాలు చేసుకుంటే ఇక్కడ భూమి మీదే ఉంటానండి, నేను నాకు వద్దండి, నాకు స్వర్గం, నాకు ప్రమోషన్ వద్దండి అంటే కృష్ణుడు తంతాడు, తోలు తీసేసి you will be promoted, compulsory promotion లాగా.
అవును అవును. వద్దు. ఇప్పుడు కొన్ని పాపాలు కొన్ని పుణ్యాలు చేస్తుంటారు కొంతమంది, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే చెప్తున్నాను. ఒక బస్తా పాపాలు ఇచ్చి పంపాడు కదా కృష్ణుడు. పంపి అరే బాబు ఈ బస్తా ఖాళీ చేసుకురా అంటే మనం ఏం చేస్తాం, మళ్ళీ వచ్చి మళ్ళీ 10 బస్తాల పాపాలు చేసి వస్తాం మళ్ళీ నెక్స్ట్ జన్మకి. ఇది ఖాళీ చేసుకోవాలి, కడుక్కోవాలి కర్మల్ని.
ఓకే ఓకే. ఎస్.
తర్వాత ఇప్పుడు నువ్వు అడిగినట్టుగా
కొంతమందికి తెలుసో తెలియకో సగం సగం.
చేస్తాం. దాన్ని తెలియకుండా చేసిన పాపాలని ఆయన నల్లిఫై చేస్తాడు.
ఆహా.
తెలిసి చేసినటువంటి పాపాలు punishment. Newton's third law, to every action there is an equal and opposite reaction.
Action there is an equal and opposite reaction.
ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. నువ్వు కావాలని చేసావు, అనుభవించు. నిప్పులో చెయ్యెట్టావు, కాల్దా?
కాలుతుంది.
నీళ్ళల్లో ఠండా వాటర్లో పెడితే చలికాలంలో అది బిగిసిపోతాయి నీళ్లు చల్లగా.
అంటే తెలిసి చేసిన పాపాలు ఒకరికి అన్యాయం కావచ్చు, ఒక దొంగతనం కావచ్చు, లేకపోతే ఒకరిని హర్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ పాపాల కిందకే వస్తాయి.
అన్ని గ్యారంటీ తెలిసి. అందుకే కదమ్మా భీష్ముణ్ణి, కృపాచార్యుణ్ణి, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు వీళ్ళంతా మంచోళ్లే. కానీ ఎందుకు లేపి పడేశాడు అందరినీ? అశ్వత్థామని ఎందుకు శిక్షించి వదిలేశాడు? చిరంజీవి అయిపో ఏడు నువ్వు చావు కోసం వచ్చేదాకా అని. అంటే there is a లా ఉందమ్మా మనకి. వాళ్ళేం పాపాత్ములు కాదు, వాళ్ళు ధర్మాలయం చేశారు, మంచోళ్లే. అంటే లా బ్రేక్ చేశారు వాళ్ళు, ధర్మం వైపు రాలేదు. కాబట్టి ధర్మం వైపే ఉండాలి. నీ ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ధర్మం నీ ఇది ధర్మం అని మార్చేస్తారు. మార్చేసి వాళ్ళ నోరు ఇచ్చాడు కదా దేవుడు అని చెప్పి అధర్మాన్ని ధర్మంగా టాకింగ్ పవర్తో చూపించే వాళ్ళని ఏం చేస్తాడు తెలుసా దేవుడు? చచ్చిపోయే ముందు పెరాలసిస్ ఇచ్చేస్తాడు.
ఓ.
వీళ్ళ నోరు రాకుండా పడగొట్టేస్తాడు. నీ నోరు ఎందుకు ఇచ్చాడు? శ్రీనాథు నర్చించు జిహ్వ జిహ్వ, శ్రీనాథున కీర్తించు జిహ్వ జిహ్వ, శ్రీనాథు నర్చించు కర్మలు కర్మలు. ఆయన కోసం ఇచ్చాడు చేతులు, ఆయన కీర్తించమని, మంచి పనులు చేయమని. శ్రీనాథుడు అంటే ఎవరు? కృష్ణుడు కాదు, దేవుడు కాదు, ధర్మం.
ధర్మం.
ధర్మాన్ని చేయడం కోసం నీకు చేతులు ఇచ్చాడు. ఇదం కలు ఏది ఇదం శరీరం కలు ధర్మ సాధనం. ఈ శరీరం ఎందుకు ఇచ్చామో? ధర్మం చేయడానికి.
ఎస్.
ధర్మమే దేవుడు.
అవును.
కాబట్టి ఆత్మ ఇలాగ అయిపోద్దమ్మా. అందుకని మనము చక్కగా మనం ధర్మం చేసుకుంటే, మా గురువు గారు అయినటువంటి శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వాముల వారు 36వ జగద్గురు శంకరాచార్య మాకు ఇదే చెప్పారు. చిన్నప్పటి నుంచి ధర్మం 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 ఆయన అదొకటే చెప్తారు. ఆయన చెప్పిన ధర్మం ప్రకారం అందరూ ఏ సాధువులైనా అదే చెప్తారు, సాధు పురుషులు. ధర్మాన్ని బట్టి చేసుకుంటే మనకి ఈ ఆత్మ ఉద్ధరించబడుతుంది, ఈ నరక బాధలు ఇవి తప్పిపోతాయి తల్లి.
ఎక్సలెంట్ గురుగారు, చాలా చక్కగా చెప్పారండి. ఎప్పటిలాగానే అమేజింగ్ మీ జ్ఞానం కావచ్చు. మళ్ళీ మీరు జ్ఞానాన్ని ఇచ్చేది వాడిని కాదమ్మా అంటారు మీరు. మీరు చెప్పే మాటలు, ఆ వాక్యాలు మమ్మల్ని డెఫినెట్గా చూసే ప్రేక్షకులు కూడా పాపాలు చేయకూడదురా బాబు, ఇన్ని ఇన్ని పాపాలు చేస్తే మనం డైరెక్ట్ నరకానికే వెళ్తాము, ఇట్లుంటుందా అని మీరైతే డెఫినెట్గా చాలా బాగా క్లియర్గా చెప్పినందుకు thank you so much గురుగారు. నమస్తే.
Thank you అమ్మా, నమస్తే అమ్మా.